Audio Jungle.
ఆ, ఇటు కెనాల్ నుంచి వస్తుంటది వరద. ఆ శ్రీమన్నారాయణ అటు నుంచి వస్తుంది. పవర్ బండ పవర్ బండ నుంచి వస్తుంది.
నడిచేటప్పుడు తీరా పట్టుకొని పట్టుకో.
ఇల్లు అంతా విజువల్ తీయండి.
ఆ ఇల్లు ఆ ఇల్లు ఎనిమిది అడుగులు
అంత అంత ఫాస్ట్ నడుస్తుంది తర.
నగర్ కాలనీ అండి మాది. మాది కనపడే ఇల్లు. ఇల్లు మొత్తం నీటితోటి దిగ్బంధమైంది. ఇక్కడ పది పది పదిహేను ఇండ్లు మొత్తం నీటితో మొత్తం మునిగిపోయినాయండి. ఇక్కడ ఏడెనిమిది ఇండ్ల వాళ్ళు మొత్తం బయటకు మీ అందరం రాత్రి తెల్లవార్లు చూసుకుంటూ కూర్చున్నాం. రాత్రి పదకొండు పదకొండున్నరకు వరద పెరగటం వల్ల మేము అక్కడి నుంచి భయపడి ఈ పక్కన ఉన్న మా మిత్రుల ఇంటికి రావటం జరిగిందండి. ఇది నిన్న మున్సిపల్ కమిషనర్ గారికి పోయినసారి కూడా ఈ వరద వచ్చినప్పుడు మేము చాలా రిక్వెస్ట్ చేసినాము పది రోజుల క్రితము. అమ్మ మాకు ఈ గుర్రపు డెక్క దిగిచ్చే పునః తీయటం వల్ల పోతుంది, కింద మొత్తం పేరుకుపోయింది మట్టి. ఆ మట్టి తీసి పూడిక తీయటం వల్ల, ఆ గుర్రపు డెక్క తొలగించడం వల్ల పోతుందని చెప్పడం, నిన్న మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్వయంగా తీసుకొచ్చి గుర్రపు డెక్కను చూపించడం, మా ఇంటి దగ్గర మొత్తం జామైన గుర్రపు డెక్కను ఆ కంచెను అని మొత్తం చూపించడం జరిగింది. అయినా వారు మేము పంపిస్తాము అన్నారు తప్ప పంపించి ఇది చేయలేదు. ఈ వాళ్ళు కూడా గట్టియాలి. ఈ వాళ్ళు గట్టికపోతే మా ఇంట్లో వాళ్ళు మొత్తం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ చాలా రేత్రి భయాందోళనకు గురి అవుతున్నామని చెప్పడం జరిగింది. అయినా ఎటువంటి ప్రస్తుతం అయితే చర్యలు లేవు. ఈ వరద తగ్గినప్పటికైనా ఈ వాగుని శుభ్రం చేసి ఆ వాళ్ళు సైడ్ వాళ్ళు కట్టడం వల్ల వరద ఇటు రాకుండా ఉంటుందని మేము కోరుతున్నామండి. రాత్రి మొత్తం నిద్రలేదు, భయానికి ఇచ్చేసి మొత్తం ఒక కట్టుబట్టలతో లుంగి బనీన్తో మాత్రం బయటికి రావడం జరిగిందండి రాత్రి పదకొండు పదకొండు పన్నెండు మధ్యలో. ఈ వరద నుంచి మాకు ఎటువంటి ప్రమాదం ఉన్నదో మీరు స్వయంగా చూస్తూనే ఉన్నారు. ఇళ్లలో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు. దాదాపు ఏడెనిమిది కుటుంబాల వాళ్ళు అందరం కూడా రాత్రి పన్నెండు గంటలు పదకొండు గంటల పదకొండున్నర మధ్యలో అందరం బయటికి రావటం జరిగింది ఈ వరదకు. అప్పుడు వర్షం కూడా బాగుంది. ఇప్పుడు మొత్తం రాత్రి కంటే కూడా.
Good morning sir. అగ్నిమాపక కేంద్రం కోదాడ ఇన్ఛార్జ్ ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసరావు. మాకు డిజాస్టర్ మేనేజ్మెంట్ అనే ఒక గ్రూప్ని మన కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రూపులో ఆల్ డిపార్ట్మెంట్స్ సుపీరియర్స్ అందరు ఉన్నారు. అలాగే మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో కూడా అధికారులు ఆ గ్రూప్లో ఉండి ఎప్పటికప్పుడు వెబ్కాస్టింగ్ మీటింగ్ పెట్టుకుంటూ కూడా మనకి స- సలహాలు సూచనలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేము అగ్నిమాపక కేంద్రం కోదాడ నుంచి ఎక్కడైతే ఆ, ఈ యొక్క వాటర్ ఎక్కువగా ఉండి ముప్పు ప్రాంతాలుగా ఎక్కడైతే గురి ఉన్నాయో ఆ, వాళ్ళని సురక్షితంగా బయటికి తీసుకొచ్చేటందుకు గాను మన అగ్నిమాపక కేంద్రంలో ఒక బోటుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోటు ద్వారా మేము లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఈ సాయినగర్లో చాలా మందిని మేము బయటికి తరలించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మాకు వచ్చినటువంటి కాల్స్ని మేము వెంటనే రిసీవ్ చేసుకొని మేము ఆ ప్రాంతాలకు వెళ్ళటము, అక్కడ ఆ, మేము రెస్క్యూ చేయడం జరుగుతుంది. మాకు రామాపురం ఎక్స్ రోడ్లో డీవాటరింగ్ ఈ రోజు మార్నింగ్ తెల్లవారుజామున రెండు గంటలకి మాకు మెసేజ్ రాగానే వెంటనే వెళ్ళినాము. మా ఎక్విప్మెంట్స్ ద్వారా అక్కడ డీవాటరింగ్ చేసేసి అక్కడ వాహనాలకి N H sixty five Vijayawada to Hyderabad highway మీద ఉన్న మొత్తం పూర్తిగా వాహనాలు నిలిచిపోవటము, వాటర్ ఆగిపోవడం వల్ల మేము దాన్ని డీవాటరింగ్ చేయడం జరిగింది. ఆ, ఆ, దానిలో భాగంగా మేము అది కంప్లీట్ అయిన వెంటనే మాకు ఇక్కడ ఈ షిర్డి సాయినగర్ మరియు తులసి నగర్లో కూడా వాటర్ ఉందని చెప్పేసి మన పై అధికారులు మన గ్రూప్లో మెసేజ్ చేయడం జరిగింది. వెంటనే మేము ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనిస్తున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇక్కడ ఎటువంటి మానవ ప్రమాదం లేదు, కానీ ఇల్లు మట్టికి ఇల్లులు మటుకి కొన్ని ఇల్లులు జలదిగ్బంధంలో ఉన్నాయి. మరి మేము ఇప్పుడు మా డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారము మేము కూడా మొత్తం కోదాడ పట్టణంలో ఎక్కడెక్కడ వాటర్ ఎక్కువగా ప్రవహిస్తుంది, ఎక్కడెక్కడ ప్రమాదానికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని మేము తెలుసుకోవడం కోసము మేము ఆ, సర్వే లాగా తిరుగుతున్నాము. మా సిబ్బంది రెడీగా ఉన్నారు. మాకు బోట్ ఉన్నది, తర్వాత ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, మాకు స్టాఫ్ కూడా మొత్తం ఒక ఎస్డిఆర్ఎఫ్ టీం అంతా కూడా రెడీగా ఉన్నది. మేము ఎటువంటి ప్రమాదం జరిగినా కానీ ఒక సింగిల్ లాస్ లేకుండా మేము చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. అగ్నిమాపక కేంద్రం కోదాడ.
గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకి కోదాడ ఈ తమ్మర బండపాలెం వద్ద ఉన్న ఈ వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది ఈరోజు. దీనికి ముందు జాగ్రత్తగా కొన్ని శ్రీవెన్ కాలనీ వాసులు కమిషనర్ గారికి తెలియజేసి కొంత మేరకు ఇక్కడ మొత్తం కూడా ఉన్న అడ్డంగా ఉన్న మొత్తాన్ని ఆ చెత్త చెదారాన్ని మొత్తాన్ని తొలగించడం జరిగింది గత వారం రోజుల క్రితం. అదేవిధంగా ఈ యొక్క సిల్ట్ కూడా కొంతవరకు తొలగించడం జరిగింది. దాని కారణంగా ఈరోజు కొంతవరకు బ్రిడ్జి ఎక్కకుండా నీళ్ళని నివారించుకోగలిగినాం. భవిష్యత్తులో ఇలాంటిది మనకి ఇంకా విపత్తుని తట్టుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే బాగుంటుంది అనేది మా ఆలోచన. ఇంకా కొంత సిల్ట్ తొలగించడం, జంగిల్ వర్క్ చేసుకున్నట్టయితే ఇంకా మనం పూర్తి స్థాయిలో ఈ బ్రిడ్జి ఎక్కకుండా చేసుకోవచ్చు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న నివాసితులకి ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా చేయడానికి అవకాశం ఉంటుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ జంగిల్ వర్క్ కానీ ఈ సిల్ట్ కానీ కోదాడ ఈ యొక్క వాగు ప్రా పరిసర ప్రాంతాలు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు గనక తీయగలిగితే ఇంకా దీన్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాటర్ని మనం తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఆ లెవెల్లో పెరగకుండా పైకి పెరగకుండా అవకాశం ఉంటుంది అనేది ఈ సందర్భం తెలియజేస్తున్నాం. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మనకి ఇబ్బంది పడి ఎన్నడు కోదాడ కనీవిని ఎరగని వరదలు వచ్చినాయి. అప్పుడు బ్రిడ్జి పైకి వచ్చినాయి. ఈ బ్రిడ్జికి అప్పుడు పైన జాలి ఉంది. అదేవిధంగా ఆ సిల్ట్ కూడా చాలా పేరుకుపోయి ఉంటా అన్న పోయినసారి చాలా నష్టపోయినాం కాబట్టి అది ముందు జాగ్రత్తగా ఈసారి అన్నింటినీ కూడా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అప్రమత్తం చేసింది. వారం రోజుల క్రితమే మొత్తం కూడా కింద మొత్తం కూడా సిల్ట్ తీయటం కానీ, అదేవిధంగా తూటాకు పెద్ద పెద్ద మొత్తం కూడా అడ్డం పడే కానాలకు అడ్డం పడేదాన్ని కూడా క్లియర్ చేయటం వలన ఈ రోజు మొత్తం కూడా చాలా మంది ఈ వాతావరణాన్ని కనీసం ఈ విధంగా మనం మాట్లాడటానికి అవకాశం ఏర్పడింది అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సాయంత్రం నుంచి వరద ఉధృతి మొదలైంది. దీని కారణంగా ముందు జాగ్రత్తగా కొన్ని చర్యలు ఈ చుట్టుపక్కల పరిసరాల వాళ్ళు, శ్రీవెన్ కాలనీలో ముఖ్యంగా వాళ్ళకి ఈ బ్రిడ్జి మీద చాలా జాగ్రత్తలు తీసుకోవడం వలన ఈ పరిస్థితి ఇంకా బ్రిడ్జి ఎక్కలేదు. అదేవిధంగా మున్సిపాలిటీకి కూడా ఎప్పటికప్పుడు విషయాల్ని తెలియజేస్తున్నాం. మేము కమిషనర్ గారికి, అధికారుల దృష్టికి తీసుకుపోతున్నాం. ఆర్డీఓ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకుపోయినాం. కలెక్టర్ గారు కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. దీన్ని మొత్తాన్ని మీరు తగిన చర్యలు తీసుకోమని కూడా ఎమ్మటే కలెక్టర్ గారు చెప్పటం, ఆర్డీఓ గారు కొన్ని ఇది జేసీబీలని వాటిని దించి ఇక్కడ మొత్తం కూడా ఆ మొత్తం తూటాకు వాటన్నిటిని తొలగించడం కారణంగా ఇదైంది. ఈ యొక్క దీనికి కూడా మున్సిపాలిటీ వాళ్ళు కూడా స్పందించి ఇప్పుడు వాళ్ళు ఎప్పటికప్పుడు ఇక్కడ వారు కూడా వారికి సంబంధించిన సిబ్బంది మొత్తం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎప్పటికప్పుడు వస్తున్న ఆ యొక్క చెత్తని కానాల్లో వెళ్ళిపోయేటట్టుగా చేస్తున్నారు. దాని మూలంగా బ్రిడ్జి పైకి ఎక్కకుండా అవకాశం ఏర్పడింది. దీనివలన ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతంలో ఉన్న నివాసితులకి ఇబ్బంది లేకుండా ఇప్పటివరకు అయితే ఉంది. ఇంకా భవిష్యత్తులో మరి ఏమన్నా ఇంకా ఇవాళ రేపు వర్షాల పరిస్థితి ఉంటే చెప్పలేం, కానీ ఇప్పుడైతే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా మొత్తం కూడా అందరూ కూడా హ్యాపీగా.